ఇప్పుడైతే మనం ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కొత్తపేట దగ్గర అవిడి అవిడి సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠికి అయితే వచ్చాం. ఆ టెంపుల్ అయితే చూపిస్తాను చూడండి.
అవిడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి ఇది. టెంపుల్ అయితే చూడండి, బాగుంటది టెంపుల్. లోపలైతే బాగుంటది చూడండి. ఎంట్రన్స్ ఇది. లోపల జనం అయితే బాగుంటారు. టెంపుల్ వచ్చి బాగా ఫేమస్ అయిన టెంపుల్ అండి ఇది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి,
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే చూపిస్తాను చూడండి.
జనం చూసారా, బాగుంటుందండి టెంపుల్ అయితే చాలా చక్కగా ఉంటుంది. లైన్ ఎక్కువ ఉండదన్నమాట. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే దర్శించుకోండి. బాగా ముఖ్యమైన టెంపుల్ అన్నమాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. దర్శించుకోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్వామిని అయితే దర్శించుకోండి. జనం అయితే బాగుంటారండి ఇక్కడ. వెంటనే త్వరగా తెమిలుతుంది అన్నమాట. ఎక్కువ భారీగా లైన్లో అయితే ఉండక్కర్లేదు ఇక్కడ. వెంటనే ఎంట్రన్స్ ఎగ్జిట్ రెండు దగ్గర దగ్గరగా. Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.